అందరికీ నమస్కారం అంటూ కూటమిపై సెటిళ్లతో విరుచుకుపడే గోదావరి యాస యువకుడు మరోసారి పంచులతో వచ్చేశాడు. ఈసారి దావోస్ వెళ్లిన బాబును సైలెంట్ గా ఉన్న పవను ఏకిపడేశాడు. దావోస్ కు వెళ్లి ఉత్త చేతులతో వచ్చిన చంద్రబాబు హైదరాబాద్ రాకుండా ఢిల్లీకి వెళ్లిపోయారు. దీన్ని హైలైట్ చేసి చంద్రబాబును ఎండగట్టకుండా రాజీనామా చేసిన విజయసాయిరెడ్డిపై డిబేట్లు పెట్టి పచ్చ మీడియా రచ్చరచ్చ చేస్తోంది. తమ బాబు దావోస్ ఘనతను బయట ప్రపంచానికి తెలియకుండా కవర్ చేస్తోంది. దావోస్ లో చలికి తట్టుకున్న చంద్రబాబు మరి జైలుకు వెళ్లినప్పుడు ఉండలేడా? ఆయన ప్రాణాలకు ప్రమాదం అంటూ ఇదే పచ్చ మీడియా రోగాల లిస్టు చదివి రచ్చరచ్చ చేశారు. బెయిల్ కోసం ఆడిన డ్రామా అని అందరికీ అర్థమైపోయింది. జగన్ చేసిన అభివృద్ధిని తన ఖాతాలో వేసుకుని దావోస్ లో డబ్బా కొట్టిన చంద్రబాబుకు పెట్టుబడిదారులు షాక్ ఇచ్చారు. ఒక్కరూ పెట్టుబడి పెట్టేందుకు ముందుకు రాలేదు. చంద్రబాబు అధికారంలో ఉండగా అమరావతి అంటూ కమ్మవారికే దోచిపెట్టేశారు. అందుకే ఇప్పుడు ఎవరూ బాబును నమ్మి ఏపీకి రావడం లేదని అర్థమైపోయింది. వచ్చిన ఇన్వెస్టర్లకు రెడ్ కార్పెట్ వేయాలి, కానీ ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం గురించి చెప్తే ఎవరు వస్తారని విమర్శలు గుప్పించారు. గతంలో జగన్ దావోస్ వెళ్లి 1,20,000 కోట్లు పెట్టుబడులు తెస్తే దారి ఖర్చుల దండగా అన్న పెద్ద మనిషి పవన్ ఇప్పుడు ఉత్త చేతులతో వచ్చిన చంద్రబాబును పల్లెత్తి మాట్లాడకుండా కామెంట్ చేయకుండా కామ్గా కూర్చున్నాడని ఈ గోదావరి యాస యువకుడు ఏకిపారేసిన వీడియో వైరల్ అవుతోంది.
అందరికి నమస్కారం అండి. నేనండి సీజ్ the ship TV నుండి శ్రీకాళహస్తి శ్రీనివాసరావు మాట్లాడుతున్నా అండి. మరి మ్యాటర్ ఏంటంటే దావోస్కి వెళ్ళి దమ్మిడి ఆదాయం లేకుండా ఢిల్లీలో ల్యాండ్ అయిన బాబోర్ గురించి డిస్కషన్ మానేసి సైరారెడ్డి రాజీనామా మీద డిబేట్లు ఎట్టి డైవర్ట్ చేస్తారేటి? ఎట్టా దావోస్ హోటల్లో కిటికీ అద్దాలు పగిలినా వణికించే సల్లు ఆదరకుండా ఉన్నాడా? మరి ఆనాడు జైలుకి వెళ్ళి రిమాండ్ లో ఉన్నప్పుడు రోగాల లిస్ట్ చదివి రచ్చ రచ్చ చేశారు కదా, మరి అదంతా బెయిల్ కోసం ఆడిన బోగస్ డ్రామా అనమాట. ఇక అవతలోళ్ళు చేసిన అభివృద్ధి గురించి చెప్పుకొని అడుక్కుంటే ఉపయోగమే ఉంది. తమరు అధికారంలో ఉన్నప్పుడు చేయాల్సిన అభివృద్ధి చేసుంటే ఈనాడు ఆ ఇన్వెస్టర్లు మిమ్మల్ని నమ్మి పెట్టుబడులు పెట్టేవారండి. అయినా వచ్చిన ఇన్వెస్టర్లకి రెడ్ కార్పెట్ వేసి రిటర్న్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇన్వెస్ట్ చేస్తారు కానీ రెడ్ బుక్ రాజ్యాంగం గురించి చెప్తే రిజెక్ట్ చేయరా ఏటి? ఇక గతంలో జగన్ అన్న దావోస్కెళ్ళి 1,20,000 కోట్లు పెట్టుబడులు తెస్తే ఈ మాత్రం దానికి దావోస్ దాకా వెళ్ళాలా, దారి ఖర్చులు దండగాని కామెంట్స్ చేసిన కాటమరాయుడు ఈనాడు తమ యజమాని అదే దావోస్కెళ్ళి రాను పోను కెట్టిన ఖర్చులు కూడా రికవరీ చేయకుండా రిటర్న్ అయ్యాడు కదా, మరి కామెంట్స్ చేయకుండా కామ్గా కూర్చున్నాడేటని పలువురు విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి. ఉంటాండి మరి.